సంతానలేమితో బాధపడుతున్న వారి సంఖ్య ఇటీవల పెరుగుతోంది. దీనికన్నా సవాలక్ష కారణాల్లో కారు సీటు కూడా ఒకటని తాజా పరిశోధనలో తెలిసింది. కారు సీటు వేడిగా ఉండటం వల్ల శుక్రకణాల ఉత్పత్తికి హాని జరిగి అది సంతానలేమికి కారణమవుతోందని తాజా అధ్యయనంలో తేలింది. సంతానోత్పత్తికి అవసరమైన వీర్య కణాల ఉత్పత్తి సక్రమంగా జరగాలంటే పురుషుల శరీరంలోని మిగిలిన భాగాల కంటే వృషణాల వద్ద చల్లగా ఉండాలని అధ్యయనం పేర్కొంది. కారులోనో బైక్ పైనో ప్రయాణిస్తున్నప్పుడు సీటు వేడిగా ఉండటం వల్ల వీర్య కణాల సంఖ్య తగ్గిపోతుందని అధ్యయనకారులు పేర్కొన్నారు. బిగుతైన ప్యాంట్లు ధరించటం, కారు, బైక్ పై ఎక్కువ దూరం ప్రయాణం చేయటం వల్ల కూడా ఈ సమస్య ఏర్పడుతుందని తెలిపారు. శీతాకాలంలో వెచ్చని సీట్లు, దుప్పట్లు హాయినిస్తాయని, కానీ ఇది దీర్ఘకాలం కొనసాగితే అది వీర్యం ఉత్పత్తిపై ప్రభావం చూపిస్తుందని పేర్కొన్నారు. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తుంటే చలికాలంలో వారి పునరుత్పత్తి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంటుందని reproductive medicine consultant, Kings fertility director doctor Hippocrates Saris వివరించారు. బిగితైన ప్యాంట్లు ధరించడం, వాహనంపై చాలాసేపు కూర్చోటం వల్ల కూడా వీర్యం ఉత్పత్తి తగ్గుతుందని Manchester University andrology professor Alan Pacey పేర్కొన్నారు.